కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం శ్రీ విజయ ఆర్థో సూపర్ స్పెషాలిటీ క్లినిక్ మరియు శ్రీ సాన్విత స్కానింగ్ సెంటర్ ఆధ్వర్యంలో వినాయకుని విగ్రహాల పంపిణీ. పిఠాపురం పట్టణం కోటగుమ్మం సెంటర్ నందు గల జై గణేష్ ఆలయం నందు శ్రీ విజయ ఆర్థో మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్ మరియు శ్రీ సాన్విత స్కానింగ్ సెంటర్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకుని డాక్టర్ గుండు గంగాధర్, డాక్టర్ are Ramyasai Bhavani చేతుల మీదుగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన కుమార్, చెల్లుబోయిన సతీష్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా విజయ ఆర్థో సూపర్ స్పెషాలిటీ క్లినిక్ డాక్టర్ గుండు గంగాధర్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుందని, సుమారు ఐదు వందల మట్టి విగ్రహాలు పంపిణీ చేశామని, దీని ద్వారా ఎంతో కొంత కాలుష్య నివారణ చేయవచ్చు అని, భక్తి భావన మరియు పర్యావరణంపై అవగాహన కలిగి ఉండడం చాలా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్, గుండు భద్రరావు, కామిరెడ్డి శివశంకర్, కీర్తి బాలు, వనం వీరబాబు, మాస్కపల్లి పార్థసారథి, లోకరెడ్డి రామకృష్ణ, బొచ్చు మధు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి సార్. వెనక్కి వెనక రారా. మధు గారు ఎలా చూడండి, మధు గారు ఎలా చూడండి.
వెనక్కి కొద్దిగా సురేష్ అన్న, అలా కాదు సురేష్ అన్న అన్నలోగలు పడతాను.
చూడు పడే ఓపెన్ ఒకటి తీయండి.
ఓరేను. నాది పడతలే చూడరా.
చెప్పండి.
అందరికీ నమస్తే అండి. నేను doctor Gangadhar, Vijaya Ortho Care and Shri Sanvitha scan centre, R T C complex, Pithapuram. ఈరోజు మనకి బుధవారం వినాయక చవితి సందర్భంగా మా హాస్పిటల్ తరఫున అందరికీ మట్టి విగ్రహం ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం పర్యావరణ క్లైమేట్ని కాపాడాలి కాబట్టి మట్టి విగ్రహం ఫ్రీగా అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. అందరూ తీసుకుని పర్యావరణం కాపాడతారని కోరుకుంటున్నాను.
సుమారు ఎన్ని విగ్రహాలు ఇచ్చారు?
సుమారుగా ఐదు వందల విగ్రహాలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సార్, విగ్రహాలు ఇవ్వడానికి ప్రాధాన్యత చెప్పండి సార్, ప్రాముఖ్యత చెప్పండి, విగ్రహాల పంపిణీకి ప్రాముఖ్యత.
ప్రాముఖ్యత ఏమీ లేదండి, మామూలుగా దేవుడికి ఏదో సేవ చేయాలని కోరికతో అలాగా ముందుకు వెళ్తున్నాను అంతే. ఇంకా ఎన్నో ముందు ముందు ఇవ్వాలని కోరుకుంటూ దేవుడికి ఎంతో సేవ చేయాలని.